విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ 63వ ward Kakaralova SC cent welfare association ఆధ్వర్యంలో సంఘ అధ్యక్షులు పట్నల రవి మరియు ప్రధాన కార్యదర్శి పునుకు రమణమూర్తి అధ్యక్షతన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్ కె రమేష్ వచ్చి అంబేద్కర్ కి పూలమాల వేసి జోహార్లార్పించారు. తర్వాత సంఘ కన్వీనర్ రాంబాబు, అధ్యక్షులు లోకొండ అప్పారావు, కార్యవర్గ సభ్యులు సర్వేశ్వరరావు, ఎల్లయ్య కృష్ణ, వేణు శంకర్రావు తదితర సంఘ సభ్యులు పాల్గొనడం జరిగింది. విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ 63వ ward Kakaralova SC cent welfare association ఆధ్వర్యంలో సంఘ అధ్యక్షులు పట్నల రవి మరియు ప్రధాన కార్యదర్శి పునుకు రమణమూర్తి అధ్యక్షతన బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్ కె రమేష్ వచ్చి అంబేద్కర్ కి పూలమాల వేసి జోహార్లార్పించారు. తర్వాత సంఘ కన్వీనర్ రాంబాబు, అధ్యక్షులు లోకొండ అప్పారావు, కార్యవర్గ సభ్యులు సర్వేశ్వరరావు, ఎల్లయ్య కృష్ణ, వేణు శంకర్రావు తదితర సంఘ సభ్యులు పాల్గొనడం జరిగింది.